ఇక ఫస్ట్ ఇవి తాగు. హాయ్ చెప్పు. మంచి నీళ్ళు. గ్యాస్ అట్టేసిందా? కాలు నొప్పి వస్తుందా? హాయ్ చెప్పవా?
హాయ్ అండి, బాయ్ అండి.
బాయ్ అండి.
టాటా see you.
Hi అండి, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు నేనైతే పిల్లల కోసం స్నాక్స్ అయితే చేయబోతున్నాను. ఆ స్నాక్స్ ఏంటన్నది చెప్తానండి, చూపిస్తాను. అటుకులతో చేయబోతున్నాను స్నాక్స్. అదేంటన్నది అయితే మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా? కొంచెం దగ్గర పెట్టవా, ఏంటో కనబడాలి.
ఏంటయ్యి?
అటుకులు, అటుకులండి.
అటుకులు ఎక్కడ?
ఇదిగోండి, అటుకులు అయితే తీసుకున్నాను, నానబెట్టాను అనమాట అటుకులు. అందుకే ఇది ఇంత మెత్తగా అయితే ఉన్నాయి. ఇప్పుడు అటుకులను అయితే మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందామండి.
ఎందుకు పడుతున్నట్టు?
సస్పెన్స్. ఇదిగోండి, అటుకులు అయితే మిక్సీ పెట్టేసాను. ఇంకా కొద్దిగా ఉంది, ఇది కూడా అయితే మిక్సీ పడతాను.
కింద బాగుంది. అటుకులు పాయసం చేస్తాను అన్న.
చేస్తా.
ఎప్పుడు? ఎన్ని రోజులకి?
కెమెరా ఎలా పడుతుంది చూసుకుంటే.
అడ్డంగా పడింది. ఆన్ అయిపోయింది ఎప్పుడు.
ఇదిగోండి, అటుకులు అయితే నానబెట్టుకుని మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడైతే మనకి రుచికి సరిపడంగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాం. అలాగే జీలకర్ర, ఇంక ఇదిగోండి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా అయితే వేసుకున్నాం.
ఇవైతే ఒకసారి కలిపేసుకుందామండి. ఇదిగోండి చూసారా, కలిసిపోయింది అనమాట మనకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర. మనకి ఇదిగోలా ముద్ద అయితే రావాలండి. ఇలా ముద్ద అయితే రావాలి. ఏం చేస్తున్నానని మీ డౌట్ కదా, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్నాక్స్ ఏంటన్నది రెడీ చేద్దాం పదండి.
ఇంకా బొబ్బాయి తింటావా? అమ్మా.
ఇది చూడదా, నేను ఆల్రెడీ పడుకుని చూడబోతే అబ్బి ఎలా స్మెల్ వస్తుంది చూడు సార్. వాసన
తింటావా? ఫ్రిడ్జ్లో పెట్టినా?
ముట్టేసాను.
గంజం చూడు దాంట్లో. ఆడికెళ్ళావు ఇప్పుడు దాకానే? ఆ?
ఇదిగోండి ఆయిల్ అయితే వీటెక్కేసిందండి. ఇప్పుడు మనం అయితే కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా అయితే ఒత్తుకోవాలి. చూసారా, అలా అయితే వేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే గారెలాగా వేసాను అనమాట, వస్తుందా రాదా నేను. ఇంకా అలా వడలాగా తయారు చేసుకుంటూ వేసేసుకుంటున్నాను.
ఇంకా కిందదే వేగేదాకా పైదాన్ని అయితే మెదపకూడదు అనమాట. ఇదిగోండి చక్కగా చూసారా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది అనమాట. నేను అటుకులతో వడలేయడం ఫస్ట్ టైం అండి. ఇవి ఎలా వస్తాయి ఏంటన్నది నాకు కూడా తెలియదు. నేనే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట అటుకులతో వడలు. ఇలా కూడా వేసుకోవచ్చు అని తెలుసుకోవాలని నేనైతే ట్రై చేస్తున్నాను. అలాగే మీకు కూడా వీడియో అయితే పెడుతున్నానండి, మీరు కూడా తెలుసుకుంటారని. ఇవైతే ఎలా ఉన్నాయి అన్నది పిల్లలైతే తిని, పిల్లలు ఇంకా మా ఆయన గారు తిని చెప్తారు. ఇప్పుడు మళ్ళీ అయితే వేసుకోవాలి. అలానే
ఏంటి?
అటుకులతో వడలు చేస్తుంది. ఎవరైనా చేసుకున్నారంటారా? కొత్తగా ట్రై చేస్తుంది.
అట్లు వాళ్ళ?
తిని టేస్ట్ ఎలా ఉందో చెప్దురు కానీ వేస్తున్నాను చూడు, ఎలా వేస్తున్నాను చూడు. అలా ముద్దలా చుట్టుకోవాలి. తర్వాత దీన్ని ఇలా ఒత్తుకోవాలి. ఈ సైజులో ఒత్తుకుంటే సరిపోద్ది. ఇలా చేతులు కట్టుకుంటాం కదా, తడి చేసుకోవాలి చేతులు. తడి చేసుకుంటే మళ్ళీ అంటుకోదు అన్నమాట. చూసారా, జాగ్రత్త అన్నమాట. అప్పుడు అది మనం ఏ సైజులో కావాలితే ఆ సైజులో ముద్ద ఇలా తీసుకుని ఒత్తుకుంటాం. ఇది కొంచెం ఎక్కువ ఉంది కదా పిండి, కొంచెం పెద్దగా ఒత్తుతాను.
వడలు రెడీ అయిపోయినాయి. అదిగో తీసేస్తున్నాను. అటు అది ఇటు ఇదా?
ఆన్ అయిపోయింది. ఏం కూర ఉందో?
పొద్దున్న బెండకాయలు ఎల్లుండి. కాలిపోతుంది. ఇదిగోండి, నేను కూడా అయితే తింటున్నాను.
గుడ్ నైట్ అందరికి. అందరికి గుడ్ నైట్.
సరే మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాము. అంతవరకు బాయ్ బాయ్ అండి. సరే మరి అందరికీ గుడ్ నైట్ అండి. గుడ్ నైట్ చెప్పు, నోటితో చెప్పమ్మా.
గుడ్ నైట్ అండి.
అమిగా.
నిజంగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ వడలు అయితే, అటుకుల వడలు. సరే మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. సరేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. బుజ్జి.